Welcome to Tarot Divine. ఈరోజు your message for today, angel యొక్క గైడెన్స్ ఈరోజు ఏంటో చూద్దాం. ఏంజిల్ యొక్క మెసేజ్ మీకు ఏమి ఇవ్వాలనుకుంటుందో చూద్దాం. ఈరోజు మీ యొక్క ఎనర్జీ, ఈరోజు మీ యొక్క ఛాలెంజ్, ఈరోజు మీ యొక్క బ్లెస్సింగ్స్, ఈరోజు మీ యొక్క అడ్వైస్. ఈరోజు మీ ఎనర్జీ అనేది చాలా బాగుంది. ఓవరాల్గా ఈరోజు ఫుల్ సాటిస్ఫైడ్గా ఉంటారు. మీరు చేసే పనిలో కానీ మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా సాటిస్ఫైగా ఉంటారు. ఈరోజు మీ యొక్క ఛాలెంజెస్ ఏంటంటే, ఏదైనా ఒక కొత్త దాని గురించి ఆలోచిస్తూ ఉంటే దాని మించి మీ యొక్క ఫోకస్ని వేరే దాని మీదకి షిఫ్ట్ చేయండి. మీకు ఏదైతే డివైన్ టైమింగ్ ఉంటుందో ఆ టైంకి ఖచ్చితంగా ఆ పని అనేది జరుగుతుంది. ఏంజిల్ అనేది మీకు ఎప్పుడు సైన్స్ అనేది ఇస్తూ ఉంటుందంట, గమనిస్తూ ఉండండి. అండ్ డివైన్ మీకు అనేది ఆపర్చునిటీ మీరు ఏదైతే అడిగారో దాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని చెప్తుంది. మీ ఏర్పాట్లో అయితే మీరు ఉండండి. మీరు ఏదైనా పని చేస్తుంటే అది కంటిన్యూ చేయండి. ఏదైనా జాబ్ అప్లి అప్లికేషన్ పెడుతూ ఉంటే అప్లికేషన్స్ పెడుతూ ఉండండి. త్వరలోనే మీరు ఏదైతే ఏంజిల్కి ప్రేయర్ చేస్తున్నారో అది మీ ఇష్టమైన దేవుడు కావచ్చు, మీ పితృదేవుడు కావచ్చు, ఎవరినైతే మీరు అడిగారో వాళ్ళు ఇవ్వడానికి తయారుగా ఉన్నారు. మీరు అనుకున్న పని త్వరలోనే మీకు వస్తుంది అని చెప్తున్నారు. డివైన్ మీకు ఇస్తున్న అడ్వైజ్ ఏంటి అంటే, మిమ్మల్ని ఏదైనా అస్తమానం ఎవరైనా ఏదైనా చెప్పమని చెప్తున్నా లేదా మిమ్మల్ని ఏదైనా అని వాళ్ళు సంజాయిషి అడుగుతున్నా కూడా మీరు వాళ్ళని టీచ్ చేయడానికి వెళ్ళొద్దు, అంటే వాళ్ళకి సంజాయిషి చెప్పడానికి వెళ్ళొద్దు. అలాగే వారు అడుగుతున్న దానికి ఎక్కువగా మాట్లాడడం అలాంటివి చేయొద్దు. కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువగా ఉండండి, తక్కువగా మాట్లాడండి అని చెప్తున్నారు. బ్యాక్ ఎండ్లో మీకోసం డివైన్ టీమ్ అనేది వర్క్ చేస్తున్నారు. మీరు మిమ్మల్ని కావాలని ఎవరైనా ఏదన్నా అన్నా కూడా దాన్ని పట్టించుకోవద్దు. ఈ చవితో విని ఈ చవితో వదిలేయండి అని చెప్తున్నారు. ఎందుకంటే మీ మీ విషయంలో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని డివైన్ అనేది ఫాలో అప్ చేస్తుందంట. సో మీరు ఎప్పుడు హ్యాపీగా జాలీగా ఉంటూ ఎప్పటిలాగే మీ పనిని మీరు కంటిన్యూ చేయండి అని చెప్తున్నారు. Be positive always. ఈ మెసేజ్ని మీరు పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి కామెంట్లో angel double one double one అని టైప్ చేయండి. ఈ video మీకు రెజొనేట్ అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.